హాయ్.
బస్ స్టాండ్ పోయినాం. పోస్ట్ మ్యాన్ ఫోన్ చేసిండు, ఇంటికాడ పోస్ట్ వచ్చిందట యూట్యూబ్ నుంచి.
ఇతరులే మాకు
యూట్యూబ్ నుంచి ఏమ
ప్రోత్సాహంతో ముందుకెళ్తున్నాం.
యూట్యూబ్ నుంచి ఏమొచ్చిందో ఒకసారి చూద్దాం పోయినాక. ఏమో పిన్ వచ్చిందో మరి ఏమొచ్చిందో తెలియదు.
ఏం వచ్చినా ఆగేది లేదు.
ఓకే.
ఎందుకు లాగా ఎందుకు సబ్స్క్రైబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసినాం.
తీద్దాం. ఏంటి అసలు ఛానల్ నాకేం
Husnabad poragallu అని ఒకటి యూట్యూబ్ ఛానల్ మనం సబ్స్క్రైబ్ చేసి అలా నువ్వు సుతం వస్తుంది.
సిగ్నేచర్ ఫోన్ నెంబర్ ఇంకోటి కాపీ అని వచ్చింది.
Hey guys, welcome to the Husnabad Poragallu. వీడియోలకు ఇలా ఎందుకు వచ్చినామంటే చూడురు ఒకసారి. Google నుంచి adsence వచ్చింది మాకు, పోస్ట్ వచ్చింది. పోస్ట్ దీని గురించి మస్తు చెప్పాలి. మాకు ఈ ఛానల్ మానిటైజ్ అయ్యి googlepin కోసం చాలా రోజుల నుంచి మస్తు కష్టపడ్డాం,
చాలా వెయిట్ చేసాం.
మస్తు వెయిట్ చేసినాం. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే ఛానల్ ఫస్ట్ క్రియేట్ చేద్దామని చెప్పేసి ఆలోచన ఉండే, అసలు ఏం కంటెంట్ తీసుకుందాం, ఎట్లా చేద్దాం వీడియోలు అని. రాజశేఖర్, వంశీ, పవన్ మా టీం ఉంటుంది కదా నలుగురం, వీళ్ళతోటి మంచి మంచి ప్రాంక్ వీడియోలు తీసుకుంటా మిమ్మల్ని నవ్వించుకుంటా
ఎట్లా ఎంటర్టైన్మెంట్ చేయాలని క్షణ క్షణం ఆలోచించి ఇంత దూరం వచ్చేసాం.
ఆలోచిస్తాను. కానీ ఇంకొంచెం మా వీడియోలు అనేది ఇంకొంచెం ముందు పోవాలి, ఇంకా ఎక్స్ట్రీమ్లీ వీడియోలు తీయాలని మేము కోరుకుంటున్నాం.
మీ ఫుల్ సపోర్ట్ మాకు కావాలి.
కాకపోతే ఇంకొక విషయం ఏంటంటే, ఒక హ్యాపీ సంతోషమైన విషయం ఏంటంటే, మాకు ఈ ఛానల్ మానిటైజ్ మానిటైజ్ అనేది ఒక్కొక్కలకు కొన్ని రోజులు టైం పడుతుంది. కానీ మా అదృష్టం ఏందో తెలియదు కానీ Husnabad poragallu అని చెప్పేసి దించిపోసే వీడియో ఒక్క వీడియోతోటే మాకు మొత్తం వైరల్ అయిపోయింది.
అతి తక్కువ సమయంలో మానిటైజింగ్,
అతి తక్కువ సమయంలో చాలా మంది అడిగారు మమ్మల్ని అయితే, అసలు మీ ఛానల్ ఎట్లా మానిటైజ్ అయింది, ఎంత తొందరగా మానిటైజ్ అయింది ఏంటి అని.
షార్ట్ టైం
ఎట్లా అని అంటే కంటెంట్ ఉండాలి ఫస్ట్. మీరు చేసే వీడియోలల్లా కంటెంట్ ఉంటే ఖచ్చితంగా ఛానల్లో ఆటోమేటిక్లీ వైరల్ అయితే వీడియోస్ ఖచ్చితంగా వ్యూస్ వస్తాయి, ఖచ్చితంగా ఛానల్ మానిటైజ్ అవుతుంది. ఈ Google adsence అనేది మానిటైజ్ అయిన తర్వాత పిన్ను ఎప్పుడు వస్తాను మా ఇప్పుడు మాకు ఎగ్జాక్ట్లీ నేను డిసెంబరు డిసెంబరు జనవరి నుంచి ఛానల్ స్టార్ట్ చేస్తే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇది కదా స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఫోర్ మంత్స్లో googlepin అనేది వచ్చింది మాకు.
four మంత్స్లో వచ్చేసింది.
కానీ చాలా హ్యాపీ అనిపిస్తుంది పిన్ మాత్రం.
Happy moment.
Monetise అయ్యి. కానీ కొంతమంది చాలా అంటే ఇంకొంతమందికి ఆరు నెలలు పడవచ్చు, ఎనిమిది నెలలు పడవచ్చు. ఇప్పుడైతే ఈ googlepin అనేది ఒకసారి ఓపెన్ చేద్దాం.
ఓపెన్ చేస్తాం.
ఎన్వలప్
ఇంకిద్దరు రాలేకపోయారు.
మా పవన్ ఉన్నాడు, ఆయన ఏడికి రాడు, ఆయనతో బాధ ఉంటుంది.
కొంచెం ఆయనకు హెల్త్ పరంగా ఈ ఎండకు ఎండ
ఎలా అడిగితే ఇక ఈ Google adsence అనేది ఇది మాది googlepin, Google నుంచి వచ్చింది. అయితే ఈ Google adsence దేనికోసం అని అంటే పర్సనల్ ఐడెంటిఫికేషన్ కోసం. ఇప్పుడు మనం యూట్యూబ్ నుంచి పేమెంట్ తీసుకుంటాం కదా, ఈ పర్సనేనా కాదా అని చెప్పేసి మనకు Google అనేది పర్సనల్ ఐడెంటిఫికేషన్ కోసం ఒక పిన్ను పంపిస్తుంది. ఆ పిన్నే ఇది అన్నట్టు. అట్లా మాకు ఛానల్ మానిటైజ్ అయ్యి ఇప్పటికి త్రీ మంత్స్ దగ్గర ఫోర్ మంత్స్ అవుతుంది. అప్పటి నుంచి ఈ పిన్ ఎప్పుడు వస్తుందా పిన్ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేసినాం. కానీ ఈ రోజు వచ్చింది. చాలా హ్యాపీగా ఉన్నది మాకు. మా పోరాలకు కూడా చెప్పాలి, ఇంక ఇద్దరు రాలే, వాళ్ళందరూ చెప్తే చాలా హ్యాపీ అవుతారు.
పట్టడానికి ఉత్సాహం.
ఓకే, ఇది ఇవాళ వీడియో అయితే ఇది. మీరు ఇలానే మమ్మల్ని ఎప్పుడు సపోర్ట్ చేయండి. మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మేము మీ ముందుంటాం, మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తాం. దయచేసి మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి.
ఇది మాత్రం ఖచ్చితంగా చేయగలుగుతాం.
Please subscribe Husnabad Poragallu.